వీడు మొరటోడే శాస్త్రి గారా సంథింగ్ ఏముంటుంది, శ్రేష్ఠ సంథింగ్ పేరుంది ఆమె, ఆమె కూడా వస్తున్నది, ఆమెకి ఏం చెప్తావు?
ఆమె సృష్టి,
సృష్టి, ఎస్ ఎస్.
ఆమె సృష్టించాలి డ్యాన్స్తోని Bigg Boss హౌస్లో కొత్తదనం సృష్టించాలి, అది ఆల్ the best చెప్తున్నా.
siddipetmodel, ఒకవేళ నువ్వే Bigg Boss 9కి వాళ్ళు సెలెక్ట్ అయిపోయినావు, ఇప్పుడు నీకు స్టేజ్ మీద డ్యాన్స్ ఇచ్చారు, ఏ డ్యాన్స్కి డ్యాన్స్ చేస్తావు, ఎలాంటి స్టెప్స్ వేస్తావు చూపెట్టవా?
అది ఎలాంటి స్టెప్లు అంటే చిన్నప్పుడు స్కూల్లో నేను డ్యాన్స్ చేసిన అదే సాంగ్ మీద.
నేను ఆగు, నేను నాగార్జున గారు అప్పటి వరకు ఊహించుకో, ఓకేనా? నెక్స్ట్ కంటెస్టెంట్స్ వస్తున్నాడు Bigg Boss 9కి, మన ముందుకు వస్తున్నాడు ఇప్పుడు siddipetmodel వెంకటేష్. ఎన్నో వీడియోస్ చేసి ఏమేమో చేసి ఎవరికి అర్థం కాకుండా ఇవాళ మన దగ్గరికి రాబోతున్నాడు siddipetmodel. ఆయన తన welcome.
Thank you sir.
Thank you కదా. ఫస్ట్ డ్యాన్స్ చేయి.
నాకు వచ్చింది సార్, భయం భయం ఉంటాయి కదా కామన్గా.
డ్యాన్స్ చేసిన తర్వాత నాగార్జున గారితో మాట్లాడతాడు. డ్యాన్స్ చేయి.
చీమ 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 గారి విల్లామ ప్రేమ తెలుసుకోవే బాబా, చిందుల్లో చింగ దొరికింది దొంగ, నీవు దెబ్బంగా కసుము సేవేసేవంగా చీమ చీమ చీమ. ఇదొకటి. ఇంకోటి మహేష్ బాబుది, మహేష్ బాబు మిల్క్ బాయ్ అంటే నేను మిల్క్ ఇచ్చే గేదె, మహేష్ బాబు మిల్క్ బాయ్, నేను మిల్క్ ఇచ్చే గేదె లాగుంటా.
ఇటు కొంచెం గేదె. కమాన్ కమాన్.
సార్ది సింపుల్ మూమెంట్స్ ఉంటాయి. అదేవ దేవ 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 దేవుడా, అదేవ దేవ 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 దేవుడా, నొప్పి నొప్పి గుండెంత నొప్పి, గిల్లి గిల్లి చంపేస్తుంది, పట్టి పట్టి నరాలు మెల్లేసి ముగ్గులకి లాగేస్తుంది, అసలు ఏమైందో తెలియకుందిరో బాబోయ్, రాత్రంతా కునుకు లేదు పుల్లోటి కొట్టాలి, అదే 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 అన్న మీరు కింద మీరు స్పృహ తప్పి పడిపోయేలాగా ఉన్నారని నేను ఆపేస్తా.
కాదు, నువ్వు ఎట్లా చేసావు తెలుసా, కుక్కకు టాయిలెట్ వస్తే ఎలా చేస్తుంది, ఒక కాలు లేపుతీవి టాయిలెట్ పోస్తేవి, తర్వాత రెండు ఇటు ఇట్లా కొట్టుకుంటేవి కరెంట్ షాక్ వచ్చినట్టు, మళ్ళీ ఇదేంది ఇది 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 ఇట్లా కొడుతీవి. ఆ చీమ చీమ సాంగ్ అయితే అయ్యో నీకు ఇప్పుడు welcome చెప్పాలి కదా, వావ్ ఫ్యాబులస్ డ్యాన్స్, కన్నీ విరిగి ఎరగనట్టు.
Thank you Nagarjuna sir. Sir మీరు ఏమనుకున్నారు చెప్పండి.
నేను మాత్రం నీ డ్యాన్స్, నేను కూడా ఎన్నో సినిమాలు చేశాను కానీ నీలాంటి డ్యాన్స్ నేను స్టెప్పులు ఎప్పుడు ప్రయత్నించలేదు, నాకు ఏ కొరియోగ్రాఫర్ కూడా నేర్పించలేదు. నీలో ఒకటి కసి ఉంది. ఇప్పుడు నువ్వు Bigg Boss లోపలికి వెళ్తే ఏం చేస్తావు, ఎలా ఆడతావు?
టాస్క్లు అయితే బీభత్సంగా అందరికి వణుకు పుట్టేలాగా ప్రతి టాస్క్ నేనే గెలుస్తా, గెలవకున్నా కానీ గెలిచేంత పోరాట పట్టు గట్టి పోటీ ఇస్తా. అంతేకాకుండా ఎంటర్టైన్మెంట్ విషయంలో సెలబ్రిటీలకు ఏమాత్రం తక్కువ కానీ ఫుల్ ఎంటర్టైన్మెంట్.
నువ్వే వణికేటట్టున్నావు, నువ్వేం వణికిస్తావు? అప్పంచి డ్యాన్స్లో వణుకుతూనే ఉన్నావు. సరే ఏమైతే ఏముంది, హౌస్లో లోపలికి వెళ్ళిపో, ఇక ఏమైనా చేసుకో. కానీ నిజంగా చెప్తున్నా కదా, నీకు సెలెక్ట్ చేయకపోవడమే చాలా మంచిదైంది, నిజంగా చెప్తున్నా.
ఎందుకు అహ్మద్ అన్న?
నవదీప్ గారు, అభిజిత్ గారు, బిందు మాధవి గారికి చాలా చాలా thanks అండి. ఆయన ఈయనని గ్రూప్ డిస్కషన్లో సెలెక్ట్ చేశారు చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆయనకి 10 కోట్ల దండాలు ఎందుకు సెలెక్ట్ చేశారని ఆయన స్టేజ్ మీద పంపించారు చూడండి, 10 కోట్ల దండాలు. కానీ first of all special thanks to Navdeep గారు అండ్ మన బిందు మాధవి గారు అండ్ అభిజిత్ గారు. సిద్దిపేట మోడల్ని సెలెక్ట్ చేయకపోవడమే చాలా మంచిగా అయింది. ఇలాంటి ఘోరాలు, ఇలాంటి కిరాచ ఏమంటారు ఇక దానికి dash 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 fill up చేసుకోండి. ఇంత ఘోరాలు మేము చూడలేక ఉండేవాళ్ళం. ఒకవేళ ఒక్కొక్కరు గుండె ఆగి ఎన్ని పేషెంట్లు జమ అయిపోయేటోళ్ళు కరోనా వచ్చినట్టు. కరోనా టైంలో ఎట్లా పట్ట పట్ట వెళ్ళిపోయారో, నువ్వు బిగ్ బాస్లో ఉంటే కనుక సేమ్ యాజ్ it ఈస్గా అలాగనే టికెట్ బుక్ చేసుకునేటోళ్ళేమో. నీ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ ఫస్ట్ కేస్ ఇక టీవీలు మూతపడేటోళ్ళు. అండ్ జియో స్టార్ కూడా ఎవరైతే ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకొని అది కూడా ఆఫ్ చేసుకుని అన్ఇన్స్టాల్ చేసుకునేటోళ్ళు. టీవీలో కనెక్షన్ తీసుకునేటోళ్ళు. 300 ఎంత 105 డేస్ అయినా 103 డేస్ అయినా కూడా టీవీలో ఆన్ చేయకపోయేటోళ్ళు.
103.
అంతలో ఆన్ చేసినా కూడా స్టార్ మా అమ్మో మో siddipetmodel ఉన్నాడు నా నాయన వద్దు అని కాడికి తీసుకొచ్చేటోడివి. నిజంగా చెప్తున్నా మోడల్, ప్లీజ్ దయచేసి నువ్వు ఇంకోసారి బిగ్ బాస్కి ట్రై చేయకు.
సరే అహ్మద్ అన్న, మీరు చెప్పారు కాబట్టి ఇంకా నన్ను తట్టుకోలేరు, నా అందాన్ని, నా పెర్ఫార్మెన్స్ని వాళ్ళు అవును, కొందరు జెలస్తో ఇప్పుడు మీరు అంటే మీకు కూడా జెలస్ అమ్మ నాకు అర్థమవుతలే, కానీ కొందరు కామెంట్లలో ఏం పెడుతున్నారు అంటే మీలాగానే thanks judges వీడిని వెళ్ళకుండా ఆపినందుకని పెడుతున్నారు.
నిజంగా. మేము అదే అంటున్నాం, ఇంత టాలెంట్ మా 2 కళ్ళు సరిపోవు చూడ్డానికి. మాకు దేవుడు ఇంకా 4 కళ్ళు 1000 కళ్ళు ఇస్తే చూడే అంత టాలెంట్ని భారం 2 కళ్ళ మీద ఎందుకు వేస్తున్నా దేవుడా, ఈ టాలెంట్ మాకు వద్దు అని మేము చెప్తున్నాం. ఇంత టాలెంట్ 2 కళ్ళ మీద భారం చెప్పు ఇప్పుడు భారం పడితే అసూయ కాదు, మా కళ్ళు ఎక్స్ట్రా లేవు నీ ఆ టాలెంట్ చూడ్డానికని.
నేను అనుకుంటున్నా అసూయ ఉందేమో.
కొన్ని కొన్ని టాలెంట్ చూస్తే ఇంకా 1000 కళ్ళు కావాలనిపిస్తుంది. నీ టాలెంట్ చూస్తే ఈ 2 కళ్ళు ఎందుకు ఇచ్చారా దేవుడా అనిపిస్తుంది.
అంటే అంత అంత
బ్రహ్మాండంగా ఉంది నీ టాలెంట్.
Thank you Ahmed అన్న.
Thank you so much. ఈ బట్టలు ఎక్కడ కొనుక్కున్నాను?
ఇది 200 ఇంతకుముందు.
నేను రేట్ అడగలే.
ఇది యూసఫ్ కూడా అన్న.
యూసుఫ్గూడ. ఓకే, సూపర్. 200లో కొన్నావా?
అవును.
అంటే 2 చేతులు ఉన్నాయి కాబట్టి 200గా?
అవునన్న.
ఓకే, 4 చేతులు ఉంటే 400?
అవునన్న.
ఓకే, ఏ బ్రాండ్ వాడతావు నువ్వు ఫేస్కి? నీ క్రీమ్ చాలా అంటే నీ అందానికి, నువ్వు ఇంత అందంగా ఉండడానికి నీ ఫేస్కి ఏ క్రీమ్ వాడతావు?
ఫేర్ ఏం నేను న్యాచురల్గా అందగానే ఓవర్గా ఫీల్ అవుతా, ఏం పెట్టాను అబద్ధం.
ఓకే, తమరి అప్పని చల్లి మీ ముఖం కన్నా మీ పండ్లు బయటికి వస్తున్నాయి, నేనున్నా నేనున్నా అని. దీనికి ఏం వాడతారు మీరు మీ పండ్లకు?
పండ్లు అంటే తెల్లగా ఉండాలని అది సెన్సోడైన్ పేస్ట్, పండ్లు తెల్లగా ఉంటే బాగుంటుందని.
ఓకే,
నేను తెల్లగా లేను, కనీసం పండ్లన్నా.
మీరు తెల్లగా లేరు ఎందుకబ్బా, మీ గ్యారంటీ కలర్ చెప్తున్నాం కదా. ఓకే, మీ జుట్టు మీద కొంచెం అంటే మీ బుర్రకి బరువు ఎక్కువవుతుందని, లేకుంటే మీ తలకి బరువు అవుతుందని ఎంటకలు అంతంత మాత్రమే పెంచుకుంటున్నారా, లేకుంటే ఏంటిది మీ హెయిర్ రహస్యం?
హెయిర్ రహస్యం అంటే అరగుండు కామెంట్లు పెడుతుర్రు అరగుండు అని. అంటే మరి ఇక జుట్టు కొంచెం ఎక్కువ లేదన్న.
అదే కదా నేను చెప్పింది కూడా. ఇంత మెయింటెనెన్స్ ఎలా చేస్తున్నావు అంటున్నా. అరగుండు జుట్టుని కూడా ఎలా మెయింటైన్ చేస్తున్నావు అంటున్నా. ఏ నూనె వాడుతున్నావు?
నేను నిండు అర కాస్త ఫుల్ కావాలని నేను అనుకున్నా కానీ అది అంతే ఉంది.
వాటిక వాడు.
వస్తానా?
ఏమో నాకు తెలియదు.
మంచిగా జుట్టు ఒత్తుగా ఉంటుంది, బలమైన దృఢమైన జుట్టు
ఉంటది. ఓకే, ఓకే, నీకు వంట అవి అన్నీ వచ్చా?
వాటికి వాడతా అన్న. వంట అంటే ఇంకా తక్కువ అన్న, రాదన్న.
రిజెక్టెడ్. బట్టలు ఉతకడం వచ్చా?
వచ్చన్న.
1 పాయింట్. బాత్రూమ్ కడగడం వచ్చా?
కడుగుతానా.
డైలీ ఎన్నిసార్లు కడుగుతారు మీ బాత్రూంలో?
హార్పిక్ బ్లూ కలర్ సూట్ వేసుకొని డైలీ ఒక్కసారి అన్న.
ఒక్కసారి. హౌస్ క్లీన్ చేయడం వచ్చా?
వచ్చన్న.
ఇప్పటిదాకా ఎన్ని ఇల్లు తుడిచినావు?
ఒకటే ఇల్లు.
ఒకటే ఇల్లు. ఓకే, సరే. నీకు ఒక కుకింగ్ ఒకటే రాదు, ఎందుకు నేర్చుకోవాలి కుకింగ్?
కుకింగ్ రాదు కానీ వెజిటేబుల్స్ కట్ చేసి ఇట్లా హెల్ప్ఫుల్గా ఉంటా.
ఓ, పెద్ద పనే చేస్తున్నాను. Okay, super. నీకు గర్ల్ ఫ్రెండ్స్ లేరు?
అవునన్న.
ఎప్పటికి లేరా? స్టార్టింగ్లో ఎవరు కూడా ప్రపోజ్ చేయలేదా?
చేయలేరన్న. నిజంగా ఇంత హ్యాండ్సమ్ మీకు దొరకరు, అసలు ఎందుకు ప్రపోజ్ చేయట్లేదు? చేయండి తొందర.
ఓకే, ఇప్పుడు Bigg Boss అగ్ని పరీక్షలో ఓవరాల్గా నీకు అర్థమైంది ఏంటిది?
ఓవరాల్గా జడ్జిమెంట్ అన్ఫేర్, అసలు వాళ్ళు చెప్తుంది ఒకటి చేస్తుంది ఒకటి, అన్ఫేర్ రిజెక్షన్ అని అర్థమైంది.
ఓవరాల్గా Bigg Boss మీద నీ ఒపీనియన్ ఏంటిది?
Bigg Boss అనేది రియాలిటీ షో అంటారు కానీ మరి వాళ్ళకి నచ్చిన వాళ్ళని తీసుకుంటారు కాబట్టి అది స్క్రిప్టెడ్ అనిపిస్తుంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.